ఒక చిన్న లైక్ కొట్టి సపోర్ట్ చేసే ప్రయత్నించండి. సెవెంత్ క్వశ్చన్, బాలల నేర న్యాయ వ్యవస్థ అనే అంశంపై ఇటీవల ఏ దేశంలో జరిగిన సదస్సులో భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్, ధనంజయ యశ్వంత్ చంద్రచూడ్ పాల్గొన్నారు? ఆప్షన్ 3, నేపాల్లో జరిగినటువంటి సదస్సులో బాలల నేర న్యాయ వ్యవస్థ అనే అంశంపై మాట్లాడడం జరిగింది. డివై చంద్రచూడ్ భారతదేశానికి 50వ చీఫ్ జస్టిస్, 50వ ప్రధాన న్యాయమూర్తి. అయితే ఇందులో ఎవరి ఆహ్వానం మేరకు ఈ విధంగా ప్రధాన న్యాయమూర్తి వెళ్ళడం జరిగింది? ఎందుకంటే ప్రధాన న్యాయమూర్తి హోదాలో నేపాల్ను ఈ విధంగా విజిట్ చేయడము ఫస్ట్ టైం. ఒక సిట్టింగ్ సీజేఐ ఈ విధంగా విజిట్ చేయడం ఫస్ట్ టైం. సో ఎవరి ఆహ్వానం మేరకు అంటే నేపాల్ చీఫ్ జస్టిస్ అయినటువంటి విశ్వంబర్ ప్రసాద్ శ్రేష్ఠ ఆహ్వానం మేరకు భారత ప్రధాన న్యాయమూర్తి వెళ్ళడం జరిగింది. ఇంకా నేపాల్ రాజధాని కాఠ్మండు, అక్కడ ఉన్న ఎయిర్పోర్ట్ ఏంది? Tribhuvan International Airport. Tribhuvan International Airport Nepal రాజధాని కాఠ్మండులో ఉంది. ఎయిత్ క్వశ్చన్, జాతి కలహాల కారణంగా సహాయ శిబిరాల్లో ఉన్న విద్యార్థులకు విద్యను అందించడానికి స్కూల్ ఆన్ వీల్స్ కార్యక్రమాన్ని ప్రారంభించిన రాష్ట్రం ఏది? స్కూల్ ఆన్ వీల్స్ అనే కార్యక్రమము ఇది దేనికోసం ఉద్దేశించిందంటే సహాయ శిబిరాల్లో ఉన్న విద్యార్థులకు విద్యను అందించే కార్యక్రమం. సో ఏ రాష్ట్రం ప్రారంభించింది అంటే ఇక్కడ మనకు అర్థమవుతుంది జాతి కలహాల కారణంగా అని చెప్పిండు. ఆప్షన్ 3 మణిపూర్. ఓకేనా? మణిపూర్లో ఈ విధంగా స్కూల్ ఆన్ వీల్స్ కార్యక్రమం ప్రారంభించిండ్రు. దీని ముఖ్య ఉద్దేశం సహాయ శిబిరాల్లో ఉన్న విద్యార్థులకు విద్యను అందించడం. అయితే ఎవరు ప్రారంభించిండ్లని అడుగుతాడు మనకు. ఇనాగ్యురేట్ ఎవరు చేసిండ్లని అంటే మణిపూర్ గవర్నర్గా ఉన్నటువంటి అనసూయ ఉకే, అనసూయ ఉకే ప్రారంభించడం జరిగింది. ఇది గుర్తుంచుకోవాలి. సో మణిపూర్లో ఏ ఏ తెగల మధ్య, ఏ ఏ ట్రైబ్స్ మధ్య కలహాలు జరిగినాయి, గొడవలు జరిగినాయి అంటే మైతీ మరియు కుకీ తెగల మధ్య జరిగినాయి. మైతీ ఇంఫాల్ వ్యాలీలో ఉండేవాళ్ళు, కుకీ తెగలు ఆ సరౌండింగ్ హిల్స్లో ఉండేవారు. సో వాళ్ళ మధ్య ఈ కలహాలు జరిగినాయి. అయితే సీఎంగా ఎవరున్నారు? ఎన్ బీరేన్ సింగ్ ఉన్నాడు. మణిపూర్కు సంబంధించి క్యాపిటల్ ఏంది? ఇంఫాల్. నైన్త్ క్వశ్చన్, ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO chief సైంటిస్ట్గా విధులు నిర్వహించిన డాక్టర్ సౌమ్య స్వామినాథన్కు ఏ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేసింది? డాక్టర్ సౌమ్య స్వామినాథన్ ఈమె WHO సైంటిస్ట్గా విధులు నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా HIV మరియు క్షయ పైన రీసెర్చ్ చేయడం జరిగింది. ఈమె శిశు వైద్యురాలు. సౌమ్య స్వామినాథన్కు ఏ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేసిందంటే ఆప్షన్ 1 మెక్గిల్ యూనివర్సిటీ. కెనడాకు చెందినటువంటి మెక్గిల్ యూనివర్సిటీ ఈ గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేసింది. సో 10th question, మహిళలు వాడే ఎరుపు రంగు లిప్స్టిక్పై ఇటీవల నిషేధం విధించిన దేశం ఏది? మహిళలు వాడే ఎరుపు రంగు లిప్స్టిక్పై ఇటీవల నిషేధం విధించిన దేశం ఏది?
ఆప్షన్ 4 ఉత్తర కొరియా. ఉత్తర కొరియా మహిళలు వాడే ఎరుపు రంగు లిప్స్టిక్పై నిషేధం విధించింది. సో దీనికి రీజన్ ఏంది? రీజన్ ఏంటంటే ఈ ఎరుపు రంగు అనేటువంటిది ఈ నార్త్ కొరియా ఏం చేస్తుందంటే కొంచెము సింపుల్ అండ్ మోడెస్ట్గా ఉండాలని చూస్తుంది ప్రజలపైన. సో ఈ వెస్టర్న్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, అట్రాక్టివ్ లుక్ ఉంటుంది అని చెప్పేసి దాన్ని బ్యాన్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ రెడ్ అనేటువంటిది క్యాపిటలిజంకు సింబల్. సో కమ్యూనిజం భావాలకు చెందింది కాదు. సో టూ అట్రాక్టివ్గా కనిపిస్తారని, అదేవిధంగా వెస్టర్న్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందని చెప్పేసి నార్త్ కొరియా అయితే మోడెస్ట్ సింపుల్గా ఉండాలని చూస్తారు కాబట్టి దాన్ని బ్యాన్ చేసిందని అంటారు. అదేవిధంగా జీన్స్ పైన కూడా, బ్లూ జీన్స్ పైన కూడా నిషేధం ఉంది ఈ దేశంలో. నెక్స్ట్ 11th question, కేంద్ర ప్రభుత్వం 2022 నాటికి 40,000 మెగావాట్ల రూఫ్ టాప్ సౌర విద్యుత్తును అందుబాటులోకి తీసుకురావాలనే లక్ష్యాన్ని ఎప్పటి వరకు పొడిగించింది? ఆప్షన్ 3 2026 వరకు. 2022 నాటికి 40,000 మెగావాట్ల రూఫ్ టాప్ సౌర విద్యుత్ను అందుబాటులోకి తీసుకోవాలనే లక్ష్యాన్ని 2026 వరకు పొడిగించింది. 12th question, GST appellate tribunal తొలి అధ్యక్షుడిగా ఎవరు నియమితులయ్యారు? జిఎస్టీ అపిలేట్ ట్రిబ్యునల్ తొలి అధ్యక్షుడిగా ఎవరు నియమితులయ్యారు? Option 3 Sanjay Kumar Mishra. Sanjay Kumar Mishra retired justice. ఇతను జస్టిస్ జిఎస్టీ అపిలేట్ తొలి ట్రిబ్యునల్ అధ్యక్షుడు ఇతను నియమితులు కావడం జరిగింది, Sanjay Kumar Mishra. 13th question, exercise Shakti సంయుక్త సైనిక విన్యాసాలు ఏ దేశాల మధ్య జరుగుతాయి? Exercise Shakti. Option 2 India France దేశాల మధ్య ఎక్సర్సైజ్ శక్తి సంయుక్త విన్యాసాలు జరుగుతాయి. సో ఇంతకుముందు వీడియోలో ఎక్సర్సైజ్ డస్ట్ లీక్ అనేటువంటిది చెప్పినాం, అది ఏ ఏ దేశాల మధ్య? ఇండియా ఉజ్బెకిస్తాన్ మధ్య జరిగేది ఎక్సర్సైజ్ డస్ట్ లీక్. ఎక్సర్సైజ్ శక్తి అనేటువంటిది ఇండియా ఫ్రాన్స్ మధ్య జరుగుతుంది. సో రీసెంట్గా మేఘాలయలో జరిగింది మే 13th రోజు ఉమ్రోయ్ మేఘాలయలో ఎక్సర్సైజ్ శక్తి సంయుక్త విన్యాసాలు జరిగినాయి. ఆల్టర్నేటివ్గా ఇయర్లీ ఒకసారి ఫ్రాన్స్లో జరుగుతాయి, ఇంకోసారి ఇండియాలో జరుగుతాయి ఈ ఎక్సర్సైజ్ శక్తి. 14th question, కింది వాటిలో సరైంది ఏది? స్టేట్మెంట్ ఏ, పాకిస్తాన్ సంతతికి చెందిన లేబర్ పార్టీ నేత సాదిక్ ఖాన్ లండన్ మేయర్గా మూడోసారి గెలుపొందారు. భారతదేశంలో చైనా రాయబారిగా క్షూ ఫెహాంగ్ నియమితులయ్యారు. రష్యా ప్రధానిగా మిహైల్ మిషుస్తిన్ తిరిగి నియమితులయ్యారు. మేఘాలయ తొలి మహిళా డీజీపీగా ఇదా షిఫా నోన్గ్రాంగ్ నియమితులయ్యారు. ఈమె కాశీ గిరిజన జాతికి చెందిన వారు.
ఇదాశిష నోన్గ్రాంగ్. ఓకేనా? మేఘాలయ తొలి మహిళా డీజీపీ. సో ఈ ఆల్ స్టేట్మెంట్స్ ABCD అనేటువంటి స్టేట్మెంట్లు కరెక్టే కాబట్టి ఆప్షన్ 4 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. మేఘాలయ తొలి మహిళా డీజీపీ ఇదా శిషా నోన్గ్రాంగ్ 1992 అస్సాం మేఘాలయ క్యాడర్ IPS officer ఈమె. మేఘాలయకు సంబంధించి కాశీ తెగకు చెందినటువంటి ట్రైబల్ ఉమెన్. సో కాశీ, గారోస్, జయంతి ఈ మూడు మేజర్ ట్రైబ్లు ఉంటాయి కదా. మేజర్ ట్రైబ్లో one of the major tribe Khasi tribe. ఈమె తొలి మహిళా డీజీపీగా నియమితులు కావడం జరిగింది. సో సి స్టేట్మెంట్ రష్యా ప్రధాని మిహైల్ మిషుస్తిన్ నియమితులు కావడం జరిగింది. ప్రెసిడెంట్ అయితే ఐదవసారి వ్లాదిమిర్ పుతిన్ ఉన్నాడు. సో చైనా రాయబారి షూ ఫేయాంగ్ కరెక్టే. లండన్ మేయర్గా మూడోసారి పాకిస్తాన్ సంతతికి చెందిన సాదిక్ ఖాన్. ఇవన్నీ స్టేట్మెంట్లు కూడా కరెక్టే. 15th question, కింది వాటిలో సరైంది ఏది? దలై లామాకు ప్రతిష్టాత్మక పివి నరసింహారావు మెమోరియల్ అవార్డును ఇటీవల ధర్మశాలలో అందజేశారు. బి స్టేట్మెంటు 2021 సెప్టెంబర్లో రస్కిన్ బాండ్ను సాహిత్య అకాడమీ ఫెలోషిప్నకు ఎంపిక చేయగా ఇటీవల దాన్ని అందుకున్నారు. Oxford book store book cover award 2024ను బావి మెహతా అందుకున్నారు. ప్రదీప్ సెబాస్టియన్ రచించిన the book beautiful పుస్తక కవర్ను రూపొందించినందుకు ఈ అవార్డు దక్కింది. సో ఏబీసీ స్టేట్మెంట్లు మూడు కూడా కరెక్టే కాబట్టి ఫస్ట్ ఆన్సర్ అవుతుంది 15thకి సంబంధించి. సో దలైలామాకు ప్రతిష్టాత్మక పివి నరసింహారావు మెమోరియల్ అవార్డు ధర్మశాలలో ఇవ్వడం జరిగింది. ఎందుకోసం అంటే ఇంటర్నేషనల్గా శాంతి కోసం కృషి చేస్తున్నందుకు. అదేవిధంగా రస్కిన్ బాండ్ను సాహిత్య అకాడమీ ఫెలోషిప్కు ఎంపిక చేయడం జరిగింది, దాన్ని అందుకున్నారు. ఈ బావి మేత Oxford book store book award 2024 అందుకునడం జరిగింది. ప్రదీప్ సెబాస్టియన్ రచించిన the book beautiful పుస్తక కవర్ను ఆమె రూపొందించడం జరిగింది, అందుకోసం దక్కింది. సో ఇవి కరెక్ట్. 16th question, ఆసియాలోనే అతిపెద్ద విమాన వాహక నౌక ఫుజియాన్ను తయారు చేసిన దేశం? ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్ ఇది ఆసియాలోనే అతిపెద్దది, సూపర్లేటివ్ ఇది. ఆసియాలోనే అతిపెద్ద విమాన వాహక నౌక ఫుజియాన్ను తయారు చేసిన దేశం ఏది? ఇది ఫుజియాను 80,000 టన్ సూపర్ క్యారియర్ ఇది. అయితే ఎలక్ట్రోమాగ్నెటిక్ క్యాటపుల్స్ టెక్నాలజీతోని నడిచే పనిచేసేటువంటి ఈ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియరు. సో యుఎస్ ఈ విధంగా ఈ టెక్నాలజీతోని మొదటగా యుఎస్ తయారు చేస్తే ఆ తర్వాత రెండవది చైనా. ఓకే, ఇది ఆసియాలోనే అతిపెద్దది ఫ్యూజియన్ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్. ఓకేనా? ఈ టెక్నాలజీ, ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ కాటపుల్ట్స్ టెక్నాలజీతోని ఉన్న యూజ్ చేసేటువంటి ఇది యుఎస్ తర్వాత చైనా రెండవది. ఓకేనా? సో దీన్ని ఏది తయారు చేసిన దేశం ఏంటంటే ఆప్షన్ 3 చైనా. ఓకేనా? ఆసియాలోనే అతిపెద్దది. ఇక 17th question, global energy think tank Ember నివేదిక ప్రకారం సౌర విద్యుత్ ఉత్పత్తిలో చైనా, అమెరికా 1, 2 స్థానాల్లో నిలవగా ఇండియాది ఎన్నో స్థానం? Global energy think tank Ember, EMBER. So ఇది ఒక non profit organisation, UK London బేస్డ్గా పనిచేసేటువంటి సంస్థ ఒకటి. ఓకేనా? సో దీని ప్రకారం సౌర విద్యుత్ ఉత్పత్తిలో చైనా, అమెరికా 1, 2 స్థానాల్లో నిలిస్తే ఇండియాది ఎన్నో స్థానం అంటున్నాడు. ఆప్షన్ 3, మూడవ స్థానం. ఓకేనా? జపాన్ మూడవ స్థానంలో ఉండుండే, జపాన్ను వెనక్కి నెట్టి మనం మూడవ స్థానానికి వచ్చినాం. ఓకేనా? మనం ఇండియా సర్పాస్డ్ జపాన్, జపాన్ను మనము అధిగమించినాము. World's third largest solar power generation 2023లో. ఓకేనా? సో 9th ర్యాంకింగ్లో ఉన్నట్టు మనము 2015లో, ఇప్పుడు మూడో ర్యాంక్కి వచ్చినాం సోలార్ ఎనర్జీ ఉత్పత్తిలో. ఎంత share of solar energy in global electricity in 2023 అంటే, the reports find that solar produced record 5.5 percentage of global electricity in 2023. Global ఎలక్ట్రిసిటీలో 5.5% solar ఎనర్జీతో వచ్చింది 2023లో. చైనా మెయిన్ కాంట్రిబ్యూటర్ ఉన్నది. ఎంత అంటే 51 percentage of the additional global solar energy, అదేవిధంగా 60 percentage of new global wind జనరేషన్లో. సో చైనా ఈ విధంగా మెయిన్ కాంట్రిబ్యూటర్గా ఉంది. నెక్స్ట్ ఇండియా అయితే 5.8% ఎలక్ట్రిసిటీ ఉత్పత్తి చేసింది. టోటల్గా తన టోటల్ ఎలక్ట్రిసిటీలో 5.8% సోలార్తోని మనం చేసినాం. థర్డ్ ప్లేస్లో ఉన్నాం. ఫస్ట్ చైనా ఉంది, సెకండ్ యూఎస్ఏ ఉంది, ఆ తర్వాత ఇండియా ఉంది.